ఏపీలో రేషన్ మాఫియాపై ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది. ప్రధానంగా కాకినాడ కేంద్రంగా రేషన్ బియ్యం మాఫియా జరుగుతున్నట్టు గుర్తించింది. ఈ క్రమంలోనే రేషన్ మాఫియాపై పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక వ్యాఖ్యలు చేశారు. రేషన్ మాఫియాకు కాకినాడ అడ్డగా మారిందన్నారు. కాకినాడ పోర్టులో దందా చేస్తున్న వారిని వదిలిపెట్టబోమన్న మంత్రి నాదెండ్ల రేషన్ మాఫియా అక్రమాలపై సిఐడి విచారణ కోరతామని చెప్పడం హాట్ టాపిక్ గా మారింది. ఇక కాకినాడలో రెండు రోజులుగా మకాం వేసిన మంత్రి నాదెండ్ల మనోహర్ పలు గోదాముల్లో తనిఖీలు చేశారు. ఆ తర్వాత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆరు గోదాముల్లో లోపాలు గుర్తించి ఏడు వేల ఆరు వందల పదిహేను మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం సీజ్ చేశామన్నారు. పౌర సరఫరాల శాఖలో లోపాలున్నాయని వాటిని సరిదిద్ది రేషన్ బియ్యంపై సమగ్ర రిపోర్టు తయారు చేస్తామని స్పష్టం చేశారు మంత్రి నాదెండ్ల. ఇదిలా ఉంటే కాకినాడ పోర్టు నుంచి ఇతర దేశాలకు రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతోందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గతంలో అనేక సార్లు ఆరోపణలు చేశారు. సరిగ్గా పవన్ ఆరోపణలకు తగ్గట్టే మంత్రి నాదెండ్ల కాకినాడలో రెండు రోజుల పాటు మకాం వేసి రేషన్ మాఫియాపై హాట్ కామెంట్స్ చేయడం రాజకీయంగా కాకరేపుతోంది. TV9 ప్రతినిధి సత్య మరింత సమాచారం అందిస్తారు. సత్య, రేషన్ మాఫియా ద్వారా ఎలాంటి అక్రమాలు జరుగుతున్నట్టుగా గుర్తించారు, ఎలాంటి చర్యలకు సిద్ధమవుతున్నారు?
ప్రస్తుతం పౌర సరఫరాల శాఖ మంత్రి ఏదైతే నాదెండ్ల మనోహర్ కాకినాడలో రెండు రోజుల నుంచి కూడా పర్యటిస్తున్నారు. ఆయా అధికారులకు సంబంధించినటువంటి ఏదైతే సివిల్ సప్లై ఎండీతో పాటు స్థానికంగా ఉన్నటువంటి జేసీలు అలాగే కలెక్టర్లతో పాటు రివ్యూ నిర్వహించారు. స్థానికంగా అంటే ప్రధానంగా పోర్టు ఏదైతే కాకినాడకి ప్రధాన అనుసంధానంగా ఉన్నటువంటి పోర్టులో అక్రమంగా రేషన్ బియ్యం తరలి వెళ్తున్న కొన్ని సూచనల మేరకు, అంటే గతంలో కూడా అధికారంలో లేనప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పవన్ కళ్యాణ్ అనేక సార్లు ఏదైతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనుచరులు అలాగే స్థానిక మిల్స్ నుంచి పెద్ద ఎత్తున ఎక్కడి నుంచి ఇతర దేశాలకు రేషన్ తరలి వెళ్ళిపోతున్నట్టు పవన్ కళ్యాణ్కి కూడా ఆర్జీలు పెద్ద ఎత్తున రావడంతో ఆర్జీల మీద వెంటనే మంత్రి అధికారంలో రాగానే ఉమ్మడి కూటమిలో భాగంగా నాదెండ్ల మనోహర్ కాకినాడలో రెండు రోజుల పాటు మకాం వేశారు. ఎక్కడికక్కడ అధికారం లేదు, ఏదైతే ఈ ఈ ఎక్కడ కూడా బయటికి రానో కూడా అడ్డుకున్నటువంటి అధికారుల మీద కూడా ఖచ్చితంగా స్థానచలనం ఉంటుందంటూ కూడా మనోహర్ చెప్పారు. అయితే నిన్న పోర్టును సందర్శించి దాదాపుగా ఐదు వేల మెట్రిక్ ఏడు వేల మూడు వందల మెట్రిక్ టన్నుల అక్రమ రేషన్ బియ్యాన్ని గుర్తించారు. ఈ రోజు ఐదు వేల మూడు వందల మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యాన్ని కూడా మొత్తం నాలుగు గోడాన్లో ఫస్ట్ నిన్న వచ్చేసి అశోకతో పాటు హెచ్ వన్ ఈ రోజు తనిఖీ చేస్తే నిన్న రెండు గోడాన్లతో కలిపి ఏదైతే విశ్వప్రియ షార్టెక్స్ సంబంధించినటువంటి రెండు గోడాన్లు కూడా తనిఖీలు చేశారు. అక్రమంగా నిల్వ ఉంచినటువంటి వేల మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యాన్ని ఏదైతే ఆఫ్రికా దేశానికి తరలిస్తున్నట్టుగా గుర్తించారు. ఇదంతా కూడా అధికారులకు తెలిసి ఎందుకు ఇదంతా జరుగుతుందంటూ కూడా నిలదీసినటువంటి పరిస్థితి. కొంతమంది ఇక్కడికి ఎవరు రేషన్ పట్టుకొస్తున్నారో తెలియదంటూ కూడా అధికారులు చెప్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామంటూ నాదెండ్ల మనోహర్ చెప్తున్నారు. అయితే ఇది మా ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏదైతే పోర్టుని యాంకరేజ్ పోర్టుతో పాటు స్థానిక కాకినాడ పోర్టుని ఇక్కడ అడ్డాగా చేసుకుని అక్రమ వ్యాపార లావాదేవీలు కొనసాగిస్తున్నట్టుగా కూడా గుర్తించినట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు జిల్లాలో ఉన్నటువంటి దాదాపుగా పది రైస్ మిల్లలో ఆరు రైస్ మిల్లలో అక్రమంగా రేషన్ ఏదైతే ఈ పీడిఎఫ్ రేషన్ ని తరలిస్తున్నట్టుగా బియ్యాన్ని తరలిస్తున్నట్టుగా అధికారులు గుర్తించారు. నిన్న ఆరు ఏదైతే మిల్స్ కి సంబంధించి సీజ్ చేసేందుకు సిద్ధపడుతున్నారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మిల్స్ ఉంటాయి కదా, మిల్స్కి సంబంధించినటువంటి వ్యాపారమత్తలు అప్రమత్తమై పీడిఎఫ్ రైస్ని ఎక్కడికక్కడ తరలించేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడైనా తరలించినా కూడా కాకినాడ పోర్టు నుంచి ఇతర దేశాలకు వెళ్లాల్సిందే. అయితే అక్కడ ఉన్నటువంటి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఏదైతే సివిల్ సప్లైకి సంబంధించినటువంటి ఎండీతో పాటు స్థానికంగా ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ని వీళ్ళందరూ కూడా ఏర్పాటు చేసి కమిటీ ఏర్పాటు చేసి ఈ రెండు మూడు రోజుల్లో ఇంకా ఎన్ని గోడౌన్స్లో ఎన్ని మెట్రిక్ టన్నుల అక్రమ బియ్యాన్ని ఇక్కడి నుంచి తరలిస్తారన్న దాని మీద ఒక నివేదిక ఇవ్వాలి. ఖచ్చితంగా దీనికి బాధ్యులైనటువంటి మిల్స్ యాజమాన్యాలు కానివచ్చు, మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కుటుంబ సభ్యులు కానివచ్చు, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామంటూ నాదెండ్ల మనోహర్ చెప్తున్నారు. మరి ఒకటో తారీఖు నుంచి మూడు రోజుల పాటు పవన్ కళ్యాణ్ పర్యటన కూడా పిఠాపురంలో ఉంది కాబట్టి దీని మీద అధికారులతో చర్చించి కఠిన చర్యలు తీసుకునే విధంగా పేద ప్రజలకు అందాల్సినటువంటి పీడీఎఫ్ బియ్యాన్ని పక్కదోవ పట్టిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలంటున్నారు నాదెండ్ల మనోహర్.
రైట్ సత్య.